హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోలో కనుక వెళ్ళిపోతే నా పూజ గది ఏ విధంగా ఉంటుంది, అందులో పటాలను కానీ విగ్రహాలను కానీ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదివరకు కూడా నేను చాలా పూజా వీడియోలో అయితే మీకు చెప్పి ఉన్నాను. మాకు స్పెషల్గా పూజ గది అంటూ ఏముండదు. డైనింగ్ ఏరియాలోనే వన్ సైడ్ ఈ విధంగా టోటల్గా ఒక షెల్ఫ్ ఇచ్చారు. ఆ షెల్ఫ్ అంతా కూడా నేను దేవుడి కోసమే యూజ్ చేసుకుంటాను. ఈ విధంగా మిడిల్ షెల్ఫే కాకుండా సైడ్స్లో కూడా రకరకాల విగ్రహాలను కానీ ఒక డిఫరెంట్ డిఫరెంట్గా పూజకు సంబంధించిన ఐటమ్సే ఇందులో అయితే పెట్టుకుంటాను. ప్రత్యేకమైన పూజలు చేయడానికి చిన్న చిన్న విగ్రహాలను యూజ్ చేస్తాం, బ్రాస్ విగ్రహాలను. వాటిని ఆ పైన మీకు కనిపిస్తున్న బ్యాగులో ఆ చిన్న అట్టపెట్టెలో భద్రపరుచుకుంటాను. ఇంకా సైడ్స్కి పూజకు సంబంధించినవే. ఆ కిందన వెంకటేశ్వర స్వామి కాకుండా మనకు గోవింద నామాలతో ఉన్న ఒక గోపురాన్ని మాకు చాలా సంవత్సరాల క్రితం ప్రజెంట్ చేశారు, ఒక గిఫ్ట్గా వచ్చింది. ఇంకా ఇటువైపులా లక్ష్మీ అమ్మవారు, ఆ పైన రాధాకృష్ణులు ఉట్టుతో కూడిన విగ్రహం, అది కూడా మాకు గిఫ్ట్గా వచ్చింది. ఇంకా కిందన వినాయక స్వామి, ఇంకా ఆ కిందన వచ్చేసి షెల్ఫ్ ఎంటీగా ఉంటుంది. అక్కడ కూడా పూజకు సంబంధించినవే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటాను. పీటలు కానీ ఏమన్నా క్లీన్ చేసుకునే పూజా సామాను ఉంటే అలాగా అక్కడ కింద పెట్టేసుకుంటాను, వీలు కుదిరినప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇంకా అటుపక్కన వచ్చేసి షెల్ఫ్లో పూజకు సంబంధించినవి మనకు ధూప్ స్టిక్స్ కానీ ఆయిల్ కానీ ఆ విధంగా పెట్టేసుకుంటాను. అయితే ఏమన్నా ప్రత్యేకమైన పూజలు చేసుకునేప్పుడు మాత్రం చూడండి ఈ విధంగా అక్కడ స్పేస్ సరిపోదు, చాలా చిన్న షెల్ఫ్ అనమాట. కింద ఈ విధంగా షెల్ఫ్ను ఆ ఎంటీనంతా ఈ విధంగా కవర్ చేసుకొని ఎదర ఒక పీటను ఏర్పాటు చేసుకుని ప్రత్యేకమైన పూజలు అయితే చేసుకుంటాను. ఫ్రైడే కానీ ఇంకా స్పెషల్గా ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకొని ఇలా అయితే పూజ చేసుకుంటాను.
పూజ షెల్ఫ్ వచ్చేసి పొడవులో ఇచ్చారు ఎక్కువగా. పొడవులు ఎంత అనేది మనకి ఎక్కువగా ఉంటుంది, కానీ విడ్త్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది. ఒక 3 పటాల కంటే ఎక్కువగా అయితే పట్టవు. నేను మొదట చిన్నగానే కింద ఒక 3-4 పటాలు అలాగా పెట్టుకొని పూజ చేసుకునేదాన్ని. ఆ తర్వాత మీకు ఒక వీడియోలో కూడా షేర్ చేశాను పూజా గది మేక్ ఓవర్ అనేసి. అప్పుడు కొంచెం మార్పు చేర్పులు అనేవి ఈ పూజా రూమ్లో చేసుకున్నాను. వెనకాల ఓంతో ఉన్న చిన్న చిన్న టైల్స్ని అంతా షెల్ఫ్ అంతా వచ్చేలాగా ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అయితే కిందన కూడా మనకు ఒక క్రీమ్ కలర్ ఒక టైల్ ఇచ్చారు అంతే. అయితే పైన కొంచెం పువ్వులు అది పెట్టుకున్నా, చిన్న ముగ్గులాగా పెట్టుకున్నా పెద్దగా తెలియట్లేదు వైట్ పైన అనేసి నేను అమెజాన్లో ఈ విధంగా డార్క్ బ్రౌన్ కలర్ అనమాట ఒక షీట్ని తీసుకొచ్చి ఈ విధంగా అంటించుకొని వైట్ పెయింట్తో అయితే చిన్న ముగ్గును పెట్టుకున్నాను ఎడ్జ్కి. అయితే మనం ఎంత అలంకరణ చేసుకున్నా కూడా పైనంతా ఎంటీగా బోసిపోయినట్లుగా కిందికి వచ్చేసరికి ఇంకా దేవుడి పటాలు ఉన్నా కూడా అంత కలగా అనిపించకపోతుండే. ఇంకా నేను చివరిగా ఏం చేశానంటే అమెజాన్ నుండి వాల్కి స్టిక్ అయ్యే విధంగా హుక్స్ అనేవి అయితే ఉన్నాయి అమెజాన్లో. చాలా మంచిగా స్టిక్ అవుతున్నాయి. మనం మేకులు అవి కొట్టే పని లేకుండా వాటిని తెప్పించుకొని ఫొటోస్ని పైన ఆర్గనైజ్ చేసుకొని ఈ విధంగా కింద ఐడిల్స్ని అయితే ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను. సాయిబాబా ఐడిల్ని, ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారిని, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి గోపురాన్ని, వెంకటేశ్వర స్వామిని, ఇంకా ఈ గోపురాన్ని అయితే ఊయల స్టాండ్, గోపురం అంటే ఇది ఊయల స్టాండ్. నేను ఊయలనైతే కింద తీసివేశాను చూడండి. ఆ రెండు రింగులకి చిన్నగా ఊయలనిచ్చారు. అయితే అది ఉంటే ఇంకా హైట్లో ఉంటుంది, స్వామివారు పట్టం లేదు, ఇప్పటికే కొంచెం తల బయటకు వచ్చినట్టుగా ఉంటుంది అనేసి నేను ఊయల తీసేసి ప్యాక్ చేసుకొని ఈ విధంగా స్వామివారిని అయితే సెట్ చేసుకున్నాను. లోపల చాలా బాగుంటుంది. ఆ సిల్వర్ యాంటిక్ లుక్ లాగా కనిపిస్తుంది షీట్ మనకి. ఆ 1000 రూపీస్ అలా పడింది అనుకుంటా. $10 అంటే అంతే. నేను యూఎస్లో స్వామినారాయణ టెంపుల్లో తెచ్చుకున్నాను. చూడండి ఎంత బాగుంటుందో. పైన కలశము, ఇరువైపులా నెమలి, ఇంకా స్వామివారు కూడా చాలా బాగుంటారు. చాలామంది కామెంట్ చేశారు ఇది సిల్వర్ ఐడిలా అని, కానీ కాదు, సిల్వర్ కాదు, మామూలు మెటల్. అంటే ఏం యూజ్ చేశారో తెలియదు. మేము ఒక గోల్డ్ షాప్కి చాలా క్రితము వెళ్తే అక్కడ పెట్టారు. అదే మేము అడిగాము అది సిల్వరా అంటే, లేదు నార్మల్గా మెటలే, మేము తెచ్చి షాప్లో పెట్టుకున్నామంటే నేను అడిగి తెచ్చుకున్నాను. ఒక్కటే ఐడిలు ఉంటుండేనండి, నేను దాన్ని తెచ్చుకున్నాను. ఒక 1500 అలా పడింది అంతే, పెద్ద కాస్ట్ కూడా కాదు. కానీ ఎంత కలగా ఎంత బాగుంటుందో అసలు. కొంచెం దూరం చూస్తే మనకు వెండిని మరిపించేలానే ఉంటుంది. మనం వెండి అనే అనుకుంటాం చూస్తే, అంత బాగుంటారు స్వామివారు.
పూజ గదిలో ఎక్కడా గ్యాప్ లేకుండా అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. అందుకని ఈ విధంగా పైన పటాలు అలాగా సెట్ అయిపోయినాయి. ఆ తర్వాత కింద పెద్ద పెద్ద ఐడిల్స్ అలాగా సెట్ అయిపోయినాయి. ఇంకా చిన్న చిన్న బ్రాస్ ఐడిల్స్ అవి ఉంటాయి కదా, మనం అభిషేకాలు చేసుకోవడానికి కానీ అలాగా, వాటిల్ని నేను ఈ విధంగా ముందు ఒక రాడుని ఈ విధంగా, రాడు కాదండి, చిన్నగా ఒక మాకు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, అక్కడ మిగిలిందనమాట ఒక పీస్ ఈ విధంగా. ఇంకా దాన్ని తెచ్చి పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకొని పైన అన్ని ఐడిల్స్ని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఐడిల్స్ ఎప్పటికప్పుడు అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ కూడా ఉంటాను. మనం మధ్య మధ్యలో పర్చేజ్ చేస్తూ ఉంటాం కదా, డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేంజ్ చేసుకొని అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం.
బ్రాస్ ఐడిల్స్ కింద పీటలాగా వేసిన ఐటెంని ఈ మధ్యలోనే అంటే ఒక 1 మంత్ బ్యాక్ తెచ్చుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఎవరో ఒకరు కామెంట్ చేశారు, ఆ పూజలో అల్యూమినియం స్టీలు ఈ విధంగా యూజ్ చేయకూడదు కదా అని. నేను పూజ కోసం అంటూ ఏం యూజ్ చేయలేదు, నేను పీటలాగానే యూజ్ చేశాను కదా అని నాకు అనిపించింది. అందుకని నేను తీసివేయలేదు. నేను చాలా యూట్యూబ్ ఛానల్స్లో కానివ్వండి, ఫ్రెండ్స్ సర్కిల్లో కానివ్వండి, లేదంటే రిలేటివ్స్ దగ్గర కానీ నేను వారి వారి పూజ గదులను అయితే గమనించాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్, ఒక్కొక్కరు ఒక్కో విధంగా అలంకరించుకున్నారు. ఇంకా అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మన మనసుకు నచ్చినట్టు మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే సరిపోతుంది, భగవంతునికి చేరుతుంది మన పూజ అనేది నాకు అనిపించింది. అందుకే కొంచెం కామెంట్ రాగానే ఆలోచించాను, కానీ తీసివేయాలని అనిపించలేదు, ఇంకా అలాగే ఉంచుకున్నాను. హుక్స్కి 3 పటాలను తగిలించుకున్నాను. 3 హుక్సులు అలాగా ఫిక్స్ చేసుకొని మొదట వినాయక స్వామి, ఆ తర్వాత పార్వతీ పరమేశ్వర్లు, ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి పటాన్ని, కిందన సాయిబాబా పటాన్ని, అటువైపున చిన్ని కృష్ణయ్య పటాన్ని. చిన్ని కృష్ణయ్య సాయిబాబా పటాలు చాలా చిన్నవిగా ఉంటాయి. ఇంకా కిందన లక్ష్మీ అమ్మవారు, సాయిబాబా, వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను.
ఆ స్వామి అమ్మవార్ల ఎదర చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు, ఆంజనేయ స్వామి, స్వామివారి పాదాలు, శివనందీశ్వరులు, లక్ష్మీ అమ్మవారు, ఇంకా పాలరాతి అమ్మవారి ఎదర పసుపు కుంకుమ, కామాక్షి అమ్మవారి దీపాన్ని, గోమాతని, అయ్యప్ప స్వామిని ఏర్పాటు చేసుకొని చామంతి పూలతో నిండుగా అలంకరించుకున్నాను పూజ గదిని. ఇక్కడ ధూప్ స్టిక్ను వెలిగించుకున్నాను, స్టెప్ దియాస్ను పెట్టుకున్నాను. దీపాలని కూడా తరచూ మారుస్తూ ఉంటాను. చాలా రకాల ఇత్తడి దీపాలు, వెండి దీపాలు అయితే ఉన్నాయి ఇంట్లో. వెండి దీపాలు కొంచెం తక్కువగా ఉన్నా కూడా ఇత్తడి దీపాలు అయితే చాలానే ఉన్నాయి. ఇంకా అప్పుడప్పుడు అలా పూజను బట్టి చేంజ్ చేసుకుంటూ ఉంటాను. ప్రస్తుతానికైతే ఈ విధంగా స్టెప్ దియాస్ని పెట్టుకొని దీపాలను అయితే వెలిగించుకున్నాను. ఇక్కడ కామాక్షి అమ్మవారి దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. నేను పూజ గదిని అమావాస్య అని, పౌర్ణమని అలాంటి పట్టింపులు నాకు ఏమాత్రం ఉండవు.
నేను ఎప్పుడు కొంచెము జిడ్డుగా కొంచెం మురికిగా అనిపిస్తే అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. డైలీ పైన పైన మనం టిష్యూతో క్లీన్ చేసుకున్నా కూడా ఒక 1 మంత్కి ఒకసారైనా డీప్ క్లీనింగ్ అలాగా చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు చాలా హాయిగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. పూజ గదిలో నాకు ఇష్టమైన గోవిందనామాల గోపురము. మనం ప్లగ్ పెట్టేసుకుంటే అన్ని దేవుళ్ళ శ్లోకాలు వస్తుంటాయి. వినాయకుడి శ్లోకం కానివ్వండి, శుక్లాంబరధరం విష్ణు అంటూ వెంకటేశ్వర స్వామి శ్లోకము, పొద్దు పొద్దున్నే సుప్రభాతము, ఇవన్నీ వస్తుంటాయి. ప్లగ్ పెట్టేసుకుంటే లక్ష్మీ అమ్మవారి సాంగ్, ఈ విధంగా అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ప్రతి శనివారం ఉదయం వెంకటేశ్వర స్వామి సుప్రభాతము ఇందులో వింటూ ఉంటాము. ఇదండి నా పూజా రూమ్ వీడియో. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.